ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో మడి కట్టుకోవడం అంటే ఏంటో తెలుసా? మడి బట్టలు అంటే పూజలు లేదా పవిత్ర కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ఉపయోగించే శుభ్రమైన, కొత్తగా కడిగిన లేదా తడిగా ఉన్న బట్టలు. ఇవి సాధారణంగా ప్రతి బట్టలు అయి ఉంటాయి. పురుషులకు ధోతి, ఉత్తరీయం, పైభాగం కప్పే గుడ్డ. స్త్రీలకు చీర లేదా సంప్రదాయ దుస్తులు. ఈ బట్టలు ఎవరూ తాకని పరిశుద్ధమైన స్థితిలో ఉండాలి. మడి అంటే తమిళంలో పవిత్రత లేదా శుచిత్వం అని అర్థం. Spiritual అని కూడా అంటారు ఆంగ్లంలో. మడి కట్టుకొని ఉండటం అంటే శారీరకంగా, మానసికంగా శుద్ధిగా ఉండడం కోసం కొన్ని నియమాలు పాటించాలి. ఇది సాధారణంగా పూజలు, వంటలు లేదా ఇతర పవిత్ర కార్యక్రమాల సమయంలో జరుగుతుంది. మడి కట్టుకోవడంలో శుభ్రమైన బట్టలు ధరించడం, స్నానం చేయడం, బయటి స్పర్శ నుండి దూరంగా ఉండడం వంటివి ఉంటాయి. ఈ సమయంలో ఒకరు ఇతరులను తాకకుండా శుచిగా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకుంటారు. మడి బట్టలు అంటే ఏంటి అంటే, మడి బట్టలు అంటే పూజలు లేదా పవిత్ర కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా ఉపయోగించే శుభ్రమైన, కొత్తగా కడిగిన లేదా తడిగా ఉన్న దుస్తులు. ఇవి సాధారణంగా పత్తి బట్టలు అయి ఉంటాయి. పురుషులకు ధోతి, స్త్రీలకు చీర లేదా సాంప్రదాయ దుస్తులు. ఈ బట్టలు ఎవరూ తాకని పరిశుద్ధమైన స్థితిలో ఉంటాయి. ఇంట్లో ఉన్నప్పుడు ఎందుకు మడి కట్టుకుంటారు అంటే, ఇంట్లో మడి కట్టుకోవడం సాధారణంగా పూజలు, హోమాలు, శ్రద్ధ కార్యక్రమాలు లేదా దేవుడికి నైవేద్యం చేసే సమయంలో జరుగుతుంది. ఈ సమయంలో శరీరం, మనసు, వాతావరణం పవిత్రంగా ఉండాలని భావిస్తారు. ఉదాహరణకు వంట చేసేటప్పుడు మడి కట్టుకోవడం వల్ల ఆహారం శుద్ధిగా దైవానికి సమర్పించడానికి తగినట్లుగా ఉంటుందని నమ్ముతారు. ఇంట్లో ఈ ఆచారం పాటించడం వల్ల దైనందిన జీవితంలో శుచిత్వం, క్రమశిక్షణను కాపాడుకోవచ్చని భావిస్తారు. దీని అసలు కథ ఏంటి అంటే, మడి ఆచారం వేదకాలం నుండి ఉన్న శుచి, అశుచి సంప్రదాయాలను సంబంధించినది. హిందూ ధర్మశాస్త్రాల్లో, ముఖ్యంగా మనుస్మృతి, ఆపస్తంభ సూత్రాల వంటి గ్రంథాల్లో పూజలు, యజ్ఞాల సమయంలో శుద్ధతను కాపాడటం గురించి వివరించబడింది. బ్రాహ్మణ సమాజంలో ఈ ఆచారం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వారు వేద పఠనం, యజ్ఞాలు, దైవ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తారు. పురాతన కాలంలో శుచిత్వం అనేది ఆరోగ్యం, ఆధ్యాత్మిక శాంతికి సంబంధించినదిగా భావించబడింది. ఉదాహరణకు, ఒకరు స్నానం చేయకుండా లేదా శుభ్రంగా లేకుండా పూజలో పాల్గొంటే అది దేవుడికి అగౌరవంగా భావిస్తారు. ఈ కాలక్రమంలో ఈ ఆచారం దక్షిణ భారతదేశంలో బ్రాహ్మణ కుటుంబాల్లో ఒక సంస్కృతిగా మారింది. తమిళనాడులో శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో శ్రీరంగం రంగనాథ స్వామి ఆలయంలో దేవుడికి నైవేద్యం సిద్ధం చేసే సమయంలో మడి ఆచారం కఠినంగా పాటించబడుతుంది. ఇది కేవలం శుచిత్వం కోసం మాత్రమే కాదు, దైవ సాన్నిధ్యాన్ని గౌరవించడం కోసం ఉద్దేశించబడింది. ఈ ఆచారం వెనుక ఉన్న భావన ఏమిటంటే, శరీరం ఒక ఆలయం లాంటిది. దానిని శుద్ధిగా ఉంచడం వలన దైవానికి సమర్పణ చేయడం సాధ్యమవుతుంది. మడి కట్టుకోవడం అంటే శుచిత్వం, ఆధ్యాత్మిక శాంతి, దైవభక్తిని కాపాడే సంప్రదాయం. మడి బట్టలు ఈ పవిత్రతను సూచిస్తాయి. ఇంట్లో దీనిని పాటించడం దైనందిన జీవితంలో క్రమశిక్షణను నిర్వహిస్తుంది. దీని మూలాలు వేదకాలం నుండి వచ్చినప్పటికీ ఇది ఇప్పటికీ ఆచరణలో ఉండడం హిందూ సంస్కృతి విలువలను చూపిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియోలో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత నిర్ణయాలతో, వివేకంతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.